ఒక తండ్రి మధ్యతరగతి వాడు. తనకు తన కుమార్తెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అనుకోకుండా ఒక రోజు ఆమెను ఆసుపత్రిలో అడ్మిట్ చేయవలసి వచ్చింది. తండ్రి ఎంతో కంగారుగా భయంతో డాక్టర్ని, నా కూతురికి ఏమైంది సార్ అని అడిగాడు. అప్పుడు డాక్టర్, నీ కూతురికి తక్షణమే ఆపరేషన్ చేయాలి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం అని చెప్పడంతో ఆ తండ్రి షాక్ అయిపోయాడు. ఆ డాక్టర్ పిలిచి ఆపరేషన్కి అయ్యే ఖర్చును సిద్ధం చేసుకోమని చెప్పాడు. అది విని తండ్రి బాధతో ఇంటికి వెళ్ళి తన వద్ద ఉన్న డబ్బును తీసుకొని ఆసుపత్రికి వెళ్ళాడు. ఆపరేషన్కి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ, అప్పు అప్పు చేయవలసి వచ్చింది నిర్ణయించుకున్నాడు. ఆయన అడగని మనిషే లేరు. బంధువులను అడిగాడు, స్నేహితులను కోరాడు, బ్యాంకుకు కూడా వెళ్ళాడు. కానీ అందరూ ఒకే మాట చెప్పారు, ఇప్పుడు సాధ్యపడదు, సారీ. ఆ మాటలు విన్న హృదయం పగిలిపోయింది. అక్కడే కుప్పకూలి గట్టిగా ఏడ్చేశాడు. అంతలో అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో ప్రేమగా నాన్నగారు అన్న పదం విన్నాడు. దానితో హృదయంలో ఉన్న భారం తగ్గిపోయింది. అంతలో ఫోన్ కాల్ అంతలో ఫోన్లో మాట్లాడే వ్యక్తి, నేను గుర్తున్నానా నానా అని అడిగాడు. విన్న ఇతనికి అర్థం కాని అయోమయంలో ఉన్నాడు. ఆ తర్వాత ఫోన్ చేసిన వ్యక్తి వివరంగా వివరించసాగాడు. ఇలా, పది సంవత్సరాల క్రితం ఒక చిన్న పిల్లవాడికి తినడానికి ఆహారం ఇచ్చారు. ఆ పిల్లవాడినే నేను. ఇప్పుడు మీరు చేసిన చిన్న అప్పుడు మీరు చేసిన చిన్న సహాయం నాకు జీవితం ఇచ్చింది. ఇప్పుడు నాకు ఆ రుణం తీర్చుకునే అవకాశం ఆ దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు నేను నీ కుమార్తెకు ఆపరేషన్ అయ్యే ఖర్చును నేను భరిస్తాను. అప్పటికే ఆ మాటలు విన్న ఆ తండ్రికి నమ్మకం రాలేదు. అయితే అది నిజమే చేశాడు ఆ వ్యక్తి. ఆపరేషన్ విజయవంతమయ్యింది. చిన్నారి బతికింది. తండ్రి తన కుమార్తెను ఆసుపత్రిలో కౌగిలించుకుని తన కళ్ళలో ఆనంద కన్నీరును జారవార్చాడు. మనిషి చేసిన చిన్న పాటి మంచితనం జీవితాన్ని మార్చగలదు. ఈ కథ మానవత్వం బతికే ఉంది అని నిరూపిస్తుంది. ఇంకా మరెన్నో కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఈ కథ ఎలాగుందో కామెంట్ చేయండి.